ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు. అలాగే ఈ రోజున కాలదండ యోగం ఉంది. అందువల్ల అపశకునాలు ఎక్కువగా కలగడానికి, ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున తిథి శుక్లపక్ష తదియ. ఈ రోజుకి అధిపతి గౌరీదేవి. శుభకార్యాలకి, ఔషధ సేవనానికి, శస్త్రచికిత్సలకి, అలంకరణలకి చాలా వరకు మేలు, మే చాలా మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఈ తిథి శనివారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఈరోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. ఈ పూర్వాభాద్ర నక్షత్రం శనివారం తెల్లవారుజాము నాలుగు గంటల ప పద్నాలుగు నిమిషాల నుంచి రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా పూర్వాభాద్ర నక్షత్రం ఉంటుంది. ఈ పూర్వాభాద్ర నక్షత్రం శుభకార్యాలకు మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం మరి ఆదివారం అర్ధరాత్రి, అంటే శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి అలాగే రెండు గంటల ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆ టైంలో, ఆ సమయంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలను కూడా మీరు తలపెట్టవచ్చు. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ దుర్ముహూర్తంలో ఎలాంటి శుభకార్యాలు చేయకో చేసుకు చేయకపోవటమే మంచిది. అలాగే ఎలాంటి ప్రయాణాలు కూడా చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో మీరు చేసే ప్రయత్నాలకి ఆటంకాలు ఎక్కువ అవుతాయి, సమస్యలు వస్తాయి, కాలాతీతం అవుతుంది, సమస్యలు వచ్చే ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రాహుకాలంలో మీరు దుర్గామాత యొక్క ఆరాధన చేయండి. దుర్గామాత యొక్క ఆ స్తోత్రపఠనం చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రోజున గుళిక కాలం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అలాగే ఈ గుళిక కాలంలో కూడా మీరు ప్రారంభించిన ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఏర్పడతాయి, సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శుభకార్యాలు చేయకూడదు, ప్రయాణాలు చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున వర్జ్యం శనివారం సాయంత్రం మూడు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగిన సమయంగా మనం పరిగణించాలి. అందువల్ల ఖచ్చితంగా ఆ సమయాన్ని పూర్తిగా విడిచిపెట్టేయటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, అలాగే పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, అలాగే పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు కూడా కొంచెం సమయం అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వాళ్ళ వాళ్ళ వారి వారి యొక్క అవసరాన్ని బట్టి వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు పనులు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జా మరి ప్రేక్షకులంతా కూడా ఈ రోజున మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నామస్మరణం చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.